తాకుతున్నాయి. అప్పుడు మేడలమ్మ కళ్ళ చూసి, నాదా పోయేటోళ్ళు మనం పోతాం కానీ మా అన్నగల్ల గోస ఉచ్చుకోకు, వాళ్ళ గోస ఇడిపి వరకు ఆ పిరికెడ బండానేసి వాళ్ళ మీద కొట్టిండు. మరి ఏనాడు ఒక ఏడు కర్రె కుక్కలు పోయి ఏడుగురు ఏనాడు ఒక బలియలు అయినరవ్వా. ఏడుగురు బలియలు అయినాక ఈ కుక్కల యొక్క యమసిలు ఏడిపించిండు, వాళ్ళు కొట్టుకునే యమసిలు ఏడిపించిండు. ఇక మనం పోదామని ఆ మేడల ముందరు కొన్ని కుర్ర మీద పోతాడు. కుర్ర మీద వంగ తమారు పెట్టు దూరం వంగ భగవంతుడికి మళ్ళా అడ్డవద్దురు బలియలు.
అక్క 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 అవిటి అవిటి బిస్కెట్లు ఇటు.
బలియలు భగవంతుడికి మళ్ళా అడ్డము రంగా ఆ గుర్ర మీద కూకున్న భగవంతుడు ఏమంటాడు, అమ్మా మేడలమ్మ, ఇవరి దాకా నేను ఒకసారి వాళ్ళని కొట్టిపించిన, వాళ్ళ వాళ్ళ కట్టుబట్టాలని కొట్టిపించిన, మరి వాళ్ళని కర్రె కుక్కలు చేసి అప్పుడు వద్దన్నారు, ఇప్పుడు వద్దన్నారు, మళ్ళీ మీ అన్నగారు మళ్ళా చేతులు నిలబడ్డరు.
ఆగుతారా? రుకో రుకో. జోను ఇటు ఇచ్చేయి. నేను అప్పటి నుంచి చూస్తున్నా బిస్కెట్. ఏంటిది ఇచ్చే? నేను అడిగినా మా అక్కని. ఒకటేనా? ఒకటే గంతే. యోధకు నేను ఇచ్చుకుంటా.
మీ అన్నగల్ల సంగతి నువ్వే చూడు అన్నాడు.
ఏ లాస్ట్ నేను కొడతా.
మేడలమ్మ మీ అన్నగల్ల సంగతి నువ్వే చూసుకో, నేనేమన్నది ఏమానా నేను అని భగవంతుడు అన్నాడు.
ఓయ్ ఇగో
ఆగో ప్రాణనాథ గుర్రం ఆపు ఉన్నది, గుర్రం మీదకి వెళ్ళి ఆడవిల్ల మేడల కింద దుంకింది. కింద దుంకి అన్నగల్ల ముఖం వెనుక చూసింది. ఆ భూమి మీదకే అంగి పిరికడి మట్టి పట్టింది. అన్నా నేను పుట్టినాక తల్లి ముఖం చూడలేదు, తండ్రి ముఖం చూడలేదు, తల్లి కోరుముద్దలు తెలివే, తండ్రి చేత నేను నేను ఒక కోరుముద్దలు తినలేదు. అది యొక్క ఏడుగురు తోడ పుట్టిన నేను అడవిలో నేను సంబరపడితే ఇది పెరిగి పెద్దదైనాక ఒకరింటికి ఇయ్యాలి, ఒకరికి కాలు మొక్కాలి, లక్షల కష్టం అయ్యాలి, కోట్ల కష్టం అయ్యాలి అని ఊరవతల వారే చెరు ఊరవతల వారైతే ఏ దేవుడు ఏ భగవంతుడు నన్ను సాధి పెద్ద చేసిండు.
ఓలచ్చారు ఓలచ్చారు ఓలచ్చారంటే
మరి బలి మీకు ఏడొక ఇంటికి పైన మీద ఓడిపోతే మీకు కట్టవత్తి నన్ను తీసుకొచ్చి పంజ మీద కుదబెట్టిండ్రు.
గిద్ది మళ్ళీ వస్తా నేను. ఈ ఫోటో తీ తీ వీడియో మంచిగా
అరే కుదబెట్టినా పర్వాలేదు, నేను పోతే నాకు ఎదురుగా వస్తున్నారు, పోయేదాన్ని పోనిత్తలేరు. ఒకసారి పోతే ఆపిన, రెండు సార్లు పోతే ఆపిన, మరి మూడోసారికి కూడా నన్ను ఎదురుగా వచ్చిరు, నన్ను పోయేదాన్ని పోనిత్తలేరు, నన్ను బతికేదాన్ని బతకనిత్తలేరు.
ఇట్లా అట్టుకోసారి మళ్ళీ
అన్నా ఏనాడు ఒక్క నన్ను ఎవరి ముఖం చూడలేదు, తల్లికి వాసిన తండ్రికి వాసిన.
పట్టుకోవద్దా?
అన్నలాలా ఇప్పుడు కూడా మీకు నేను వస్తా.
పట్టుకుంటే ఏమవుతుంది అబ్బా?
ఆడి బిడ్డ సాపిడ తలిగి అడవి లోపల మంత్రులు గారు నువ్వు పిరికడు ఉసుకే తల్లిందే.
నాకు ఇట్లా పట్టుకో.
అన్నగల్ల పిరికడు ఉసుకే సల్లంగా సెల్లె ఆడి బిడ్డ సాపిడ తలిగి బరబర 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 అంటామండి. సెల్లే సెల్లె ఎంత పని చేతి వెని కలకల కన్నీరు తీసుకుంటా అడవి లోపల వద్దులు మాధులు ఆయే ఓ దేవుడా, అరే వద్దులు మాధులు ఆయే ఓ దేవుడా, అయ్యో అడవిలా సాపినాదు ఓ దేవుడా, అది అడవిలా సాపినాలే ఓ నాయనా. ఆడి బిడ్డ సాపిడ తలిగి అన్నగాళ్ళు వద్దులు మద్దులు అయిపోయారు. సెల్లే వద్దుల ఎత్తివే సెల్లే మద్దుల ఎత్తివే సెల్లే సెల్లే అడవి లోపల మూల చెత్త చేసి వా సెల్లే.
కలకలక నీరు తీసుకుంటా అడవి లోపల వాళ్ళు వద్దులు మధ్యలో ఎక్కడ పోని అని భగవంతుని ఎంబడి మేడలమ్మా ఎల్ బాలబోతా ఉన్నదాట రామ రామ తెలియబోతా ఉన్నదాట రామ రామ. భగవంతుడు మేడలమ్మ వెళ్ళిపోతుంది, భగవంతుడు పోతున్నాడు. భగవంతుడు పోయి అంత దూరం పోయి మంగళ కత్త ఏనాడు మానాల కత్తల్లా మాయ మాల కట్టిండు. ఏడు వత్రాల మంగళ కత్తల మాల కట్టి మాల మీద మేడ మనకి ఇది చేసి ఉంచిండు. చూడండి అవలాల ఉగ్గు వయ్య ఓదాయి, ఊపన ఓదాయి, పాలు వయ్య ఓదాయి, పంట పెట్టదాయి. అగో ఏడుగురు ఎపరంగి దాసీల పెట్టి ఏడత్రాల మంగళ కత్తల మాల కట్టి మాల మీద బంగారు టుంగుడు యాదవుగా పెడుతుండు మేడలమ్మను. అది టుంగుడు యాల కాదు అడవిలా ఊగమంటే రామ రామ. అరే మేడలమ్మ బంగారు టుంగుటు ఇయ్యాల ఊగుతుంది. భగవంతుడు ఏనాడు ఒక మంగళకత్తల మాల కింద ఉన్నాడు. మాల కింద ఉండి భగవంతుడు ఏమంటుండు తెలుసునా? అడుగు దింపితే దేవునికి అరవై రెండు జ్ఞానం, ముడుగు దింపితే మల్లయ్యకు ముప్పై రెండు జ్ఞానం. మరి ముక్కు వంకర పెడితే ముని ఆకింది ఒకడు అర నిమిషం తప్పు ఎత్తే ఐదేళ్ళు ఒక వరతవసు పొందిస్తాడు. మరి భగవంతునితో పెట్టుకున్న వాళ్ళు బాగుపడలేరు. మన నిమిషం తప్పు ఎత్తే ఐదేళ్ళ దాకా వరతవసు పొందిస్తాడు. మరి ఏమన్నాడు తెలుసునా? బలియొల్ల పట్టం బేనా, మరి బలియొల్లను ఓడించినా, మరి బలియొల్ల దగ్గరికి వెళ్ళి పిల్లని నేను తెచ్చుకున్నా, పిల్లని నేను తెచ్చుకున్నా గాని పిల్లని నేను తెచ్చుకోగా నా తల్లి రాలేదు, మరి నా తండ్రి రాలేదు, మరి ఇల్లు రాకున్నా పర్వాలేదు కానీ మరి నా కులం రాలేదు, కులం రాకున్నా పర్వాలేదు కానీ మరి మా అత్త రాలే, మా మామ రాలే, మరి ఏనాడు ఒక వాళ్ళ కులం రాలే. అత్త తెచ్చిన పిల్ల కాదు వరకు ఉండబోదు, కులం తెచ్చిన పిల్ల కాదు కోడుండబోదు, మామ తెచ్చిన పిల్ల కాదు మాట అంటే పడది. మరి ఎవరు లేని పిల్లని నేనే పోయి నేనే తెచ్చుకున్న నా మీద ప్రేమ ఉన్నదా, కోపం ఉన్నదా? మరి ఒక్క చిన్న ఒక ఏషం కట్టి చూస్తా, మరి ఆ ఏషంలో నన్ను గిట్ట ఏడుకుంటే సరే, ఏడుకోకపోయానంటే దాని సంగతి చూస్తానన్నాడు. మరి ఆనాడు బలియొల్ల పిల్లని తెచ్చుకుంటే పావు కట్టం వస్తుంది అన్నాడు మా నాన్న. మరి బలియొల్ల పిల్ల ఏం చేస్తుందో చూస్తానా అని తన ముట్టినాడు వలకల కట్టారు మొలకలు ఎక్కువ పన్ను పట్టేది బండారు దంచి అరే గొర్రె బండారు ఏదో పట్టేనా, అరే ఉత్తరాది రాజులగిరి, అరే అరే ఉత్తరాది రాజగిరి దక్షిణాది రాజ మంత్రాలే పడల తల్లి శంకర ఎడబోతి, తల్లి పార్వతి ఎడబోతి, చిన్నబాబురా చిన్నబాబురా బ్రహ్మదేవు అక్కయ్యల్ల ఎడబోతీవా. ఏడు ఏడు తరనాటి కుదురాడి బిడ్డ నా యొక్క రేణుక ఎల్లవ ఎక్కడ పోతుంది పిరికడ పడ్డాది తల ఒళ్ళు ఒళ్ళు మీద అరే ఒళ్ళు మీద నా కొట్టుకున్నాను. ఎక్కడ పోతుంది అక్క లోక మాది ఎల్లవారి పిరికడ బండాది తల ఒళ్ళు మీద తల కొట్టుకున్నాడు. పుట్టు పుట్టు అంటే భగవంతుడికి ఏం పడుతూ ఉన్నది? చేలు కుడికాలు పుట్టాలు కొట్టేనా అరే ఎడకాలే ఏమండి కొట్టేనా ఒరే ఎప్పుడోగా రాజవంతో ఒరే ముద్దలతో జగమండిరా ముద్దల జగమంది పుడుతుంది, కుడికాలు పుట్టాలు పుడుతుంది, ఎడమకాలు మంది పుడుతుంది, రాజపడి కొంచెం జగమంది పుడతా ఉన్నది. వచ్చినవా నిలువెల్ల పుట్టాలు పుట్టింది, బండి ఈగలు ఉంటాయి, బండి దోలు ఉంటాయి, కప్పు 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 అయినాడు భగవంతుడు. భగవంతుని కప్పు ఎటు చూసిన కిలోమీటర్ దూరం పోతున్నది. మరి నా కప్పు మేడలమ్మ గట్ల మళ్ళీ ఉందానన్నాడు. తూర్పున ఉన్న గాలు పనుడి కొట్టిండు, పనుడుకున్న గాలు ఉత్తరం కొట్టిండు, ఉత్తరం గాలి దక్షిణం కొట్టిండు. అక్కడి ఇక్కడి గాలు ఎదురుకుంటా ఎదురుకుంటా పోయి అగో మంగళకత్రం ఆల మీద బంగారు టుంగుటు ఇయ్యాల ఊగే ఆడి విల్ల ముక్కు లోపల కప్పు దొక్కున్నది. అరే ఈ కప్పు పాడుగా నిన్నడు లేదు, మరి ఈ కప్పు ఎక్కడిది అని మేడలమ్మ చూసిన దేవా నేను వచ్చి ఇన్ని రోజులైతుంది, ఈ కప్పు రాలేదు, ఈ ఆసన రాలేదు, ఈ ఆసన ఎక్కడిది అవ్వా? నేను కథ చెప్పుదే కళ్ళకు నీరు తాగుతుంది, అప్పుడు ఏమంటివి, దేని బట్టి రాపుతానంటివి నన్ను.
చూసినావా మవ్వ మేడలమ్మ మాల పిడక రాస్తుందని మవ్వ మేడలమ్మ. మరి మాలవి మేడలమ్మ మాత్రమైనా మాలు ఎట్లా దిగుతుంది? అయ్యోలే రాజువరన్నా, అయ్యోలే రాజువరన్నా, ఆ మవ్వ మేడలమ్మ అయితేను, ఆ ఓడా
గాలి తంతేరసేను ఏలు
ఆ మూడు ఆ రెండు ఆ రోయంగా కూడా అది తీయవటేను, ఆ మూడు వేల
మూడో
ఆ తోటి రసి కాబట్టేను.
గోదవతోనే
చూసిన రారాజు మల్లయ్య కుడికాలు కుట్టాలు వేసుకున్నాడు, ఎడమకాలు బండి వేసుకున్నాడు, ఇప్పుడు రాసుకుంటూ వేసుకున్నాడు,
ఏ
వచ్చల తెగమండి వేసుకున్నాడు. బావంతుడు రారాజు మల్లయ్య పడ్డాడు, ఈగలు పడ్డాడు, దోమలు వాడుతున్నాయి. కొర్ర ముక్కల సీమిడి కొర్రి కింద పడుతుంది. మగవా మేడలమ్మ రారాజు మల్లయ్య బయటికి వచ్చి ఏమన్నట్టు ఉంది మగవా మేడలమ్మ ఏమిటయ్య గొల్లరాజా గొల్లరాజా,
ఏమిటయ్యా గొల్ల రాజా గొల్ల రాజా,
ఏమిటయ్య గొల్లరాజా గొల్లరాజా,
ఏమిటయ్యా గొల్ల రాజా గొల్ల రాజా,
నీకు ఏమి కష్టం వచ్చినది గొల్లరాజా?
నీకు ఏమి కష్టం వచ్చినది గొల్ల రాజా?
ఏమిటయ్యా గొల్లరాజా, నీకు ఏమి కష్టం వచ్చింది? నువ్వు గుర్రం మీద తోలుకొని రంగా, గుర్రం మీద తోలుకొని రంగా, నా కాలి తలిగిందో ఏడు తలిగిందో నీకు నడవంత్రాల నాలుగు రోగాలు కట్టినాయి గొల్లరాజా.
మీ చెల్లాడ నిద్రపోతుంది, నువ్వు ఈడ నవ్వుతాను. రెండు కిలోల అంకాయలు దొరికింది. ఆ
నీకు ఏమి కావాలయ్యా గొల్లరాజా?
ఏమి
నీకు ఏమి కావాలయ్యా గొల్లరాజా? ఏమిటయ్యా గొల్లరాజా, నీకు ఏమి కావాలి? నీకు ఏమి కష్టం వచ్చింది? ఏమి ఆపద వచ్చింది గొల్లరాజా?
ఆ
నిన్న మొన్న మంచిగానే ఉన్నావు, ఇప్పుడు రెండు రోజులు అయ్యి బుధారం కచ్చే వరకల్లా ఈ రకంగా తయారైనవు. నీకు ఏం కావాలయ్యా గొల్లరాజా? చెప్పు, నీకు ఏం కష్టం వచ్చింది?
మగజోడు మేడలమ్మ భగవంతుని వేడికచ్చి ఏమంట ఉన్నదవ్వలారా? భగవదూచనవా ఈ గొల్లె మల్లె పోయిన ఎక్కని తేల వచ్చిండు. నడవన నాలుగు మంత్రాలు నేర్చుకున్నాడు. మరి నడవన నాలుగు మంత్రాలు నేర్చుకున్నాడు. మా అన్నగల్ల ఓడిచ్చిండు, మా అన్నగల్ల నాడిచ్చిండవ్వా. మా అన్నగల్లను ఓడిచ్చిండు, మా అన్నగల్ల నాడిచ్చిండు. బయటగవ్వ ఏద మీద బయటగవ్వ పంచమీనా. మరి చూసినవా నన్ను తోలుకొని వచ్చిండు. మరి నన్ను తోలుకోని రంగా ఎక్కువ ఇంటి పిల్లలు నేనున్నా, తక్కువడు గొల్లైన ఉన్నాడు. మరి నా కారే తలిగిందో నా ఏడే తలిగిందో నా పాపం కొట్టింది, మా అన్నగల్ల గోస కొట్టింది. పాపకారి గొల్లైనకు అది కుట్కలు కొట్టాది కొట్టే రామ రామ. అంటే కొట్టే రామ రామ. మా అన్ననెత్త కొట్టినాది రామ రామ. అయ్యో నా ఉత్తర కొట్టినాది రామ రామ. ఎక్కువ ఇంటి పిల్లలు నేనున్నా, తక్కువడు గొల్లైన ఉన్నట్టు ఉన్నాడు. అందుకే కుడికాలు పుట్టాది కొట్టెనా, ఎడమకాలు మండి పుట్టే ఇవుల రాసపుండు కొట్టే. ఇప్పుడు అప్పుడో అయితే చెల్లిపోయేటట్టున్నాడవ్వా. బామా ఓ బామా మేడలమ్మ, బామరాయ చిన్నదానా ఓ బామా, అరే బామరాయ చిన్నదానా ఓ బామా, ఏటో తయారు ఎత్తు ఉన్నది రామ రామ. తయారు ఎందుకు ఏమో పుట్నాలు ఉన్నాయి, పల్లీలు ఉన్నాయి, గోల్పాటాలు ఉన్నాయి, అటుకులు ఉన్నాయి. ఏమి తమ్మి మంచికి అర్ధ కిలో ఉప్పుర్రి, పావు కిలో తాయి దాకుర్రమ్మ మిమ్మల్ని నేను అంటనా. నువ్వు మెల్లగా మెల్లగా తయారు చేస్తున్నావు, నేను మా చూస్తున్నా మీ చెల్లి అక్కడ.
చూస్తుంది. అయ్యో ఏమమ్మ చిన్నదానా మేడలమ్మ, రామమ్మ చిన్నదానా మేడలమ్మ, రామా మేడలమ్మ.
ఏమైందయ్యా గొర్రె రాజా, ఏమైంది? ఏం కట్ట వచ్చింది?
ఓ చేపేగా అర్ధగంట సేపు చెప్తా. మీరు లొల్లి పెడితే నా చెవులు కాగితాలు ఏం రాకుండా మంచిగా ఉంటుంది.